ప్లానింగ్ విషయంలో టాప్ స్టార్స్ కు కూడా షాక్ ఇస్తున్నారు యంగ్ హీరో అడివిశేష్. హిట్ పడగానే హరిబరిగా సినిమాలు చేయకుండా స్లో అండ్ స్టడీగా కెరియర్ ను బిల్డ్ చేసుకుంటున్నారు. తాజాగా తన అప్కమింగ్ సినిమాకు సంబంధించి అప్డేట్ ఇచ్చిన శేష్ ఆడియన్స్ కు షాక్ ఇచ్చారు.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కెరీర్ ని స్టార్ట్ చేసి హీరోగా ప్రూవ్ చేసుకున్న టాలెంటెడ్ యంగ్ హీరో అడివి శేష్. క్షణం సినిమాతో తన ఫ్యూచర్ కి తానే రెడ్ కార్పెట్ వేసుకున్న ఈ యంగ్ హీరో అప్కమింగ్ సినిమాల విషయంలోనూ పక్కా ప్లానింగ్ తో ముందుకు వెళుతున్నారు. గూఢచారి, మేజర్ లాంటి సినిమాలతో పాన్ ఇండియా స్టార్ గా ప్రూవ్ చేసుకున్న శేష్ ఇప్పుడు గ్లోబల్ రేంజ్ ని టార్గెట్ చేస్తున్నారు. గూఢచారి సక్సెస్ తరువాత సీక్వెల్ ని అనౌన్స్ చేసిన శేష్ ఆ సినిమాని నెవర్ బిఫోర్ అన్న రేంజ్ లో ప్లాన్ చేశారు. కానీ సినిమా లేట్ అవ్వడంతో జీ టూ ఉంటుందా లేదా అన్న డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ఈ అనుమానాలన్నింటికీ లేటెస్ట్ అప్డేట్తో చెక్ పెట్టారు శేష్. లేటెస్ట్ అప్డేట్తో జీ టూ మీద అంచనాల్ని పీక్స్కు తీసుకువెళ్లిపోయారు మేకర్స్. తాజాగా ఈ సినిమా స్టిల్స్ రిలీజ్ చేసి ఆ ఎక్స్పెక్టేషన్ని మరింత పెంచేశారు. బాలీవుడ్ బ్యూటీ వామికా గబ్బీ కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటి వరకు ఆరు దేశాల్లో ఇరవై మూడు సెట్స్లో నూట యాభై రోజులకు పైగా షూటింగ్ చేసినట్టు వెల్లడించారు. లేటెస్ట్ స్టిల్స్ తో పాటు ఈసారి యాక్షన్ గ్లోబల్ రేంజ్లో ఉండబోతుందన్న హింట్ ఇచ్చారు జీ టూ మేకర్స్. వినయ్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాని భారీ బడ్జెట్తో People Media Factory, Abhishek Agarwal Arts, A K Entertainment సంయుక్తంగా నిర్మిస్తున్నాయి.